హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి బోడాకరకాయ చారు చేస్తున్నాను. ఇప్పుడు బోడాకరకాయలు సీజన్ కదండి, అందుకే ఒకసారి ట్రై చేద్దామని చేసుకుంటున్నానండి. ఫ్రెష్గా ఉన్నాయి బోడాకరకాయలు. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది బోడాకరకాయల చారుకు. బోడాకరకాయలు ముందుగా సన్నగా కట్ చేసుకొని బాయిల్ చేసి పెట్టుకోండి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత కొన్ని ఉల్లిగడ్డలు ఎక్కువనే పడతాయండి. నేను ఉల్లిగడ్డలు ఒక పెద్ద సైజు రెండు ఉల్లిగడ్డలు వేసుకున్నాను. పోపుకి వేసుకోండి కరివేపాకు, పచ్చిమిర్చి, రెండు పచ్చిమిర్చి. ఉల్లిగడ్డలు బాగా గోలనివ్వాలి, ఎందుకంటే బొడాకరకాయలతో పాటు ఉల్లిగడ్డలు కూడా టేస్ట్ బాగుంటుందండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి, బాగా కలుపుతూ ఉండాలండి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ బ్రౌన్ కలర్ రావాలండి ఆనియన్స్ అన్నీ. గోలిన తర్వాత బొడాకరకాయలు హాఫ్ బాయిల్డ్ చేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకొని ఉడుకుతూనే ఇవి మంచిగా నూనెలో గోలుతాయండి, లేకుంటే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది చారంతా. బొడాకరకాయలు సన్నగా కట్ చేసుకొని ముందుగానే ఉడకబెట్టుకోండి, కొంచెం సాల్ట్ వేసుకొని. ఇవి ఇవి కూడా నూనెలోనే గోలాలి. ఇవి గోలిన తర్వాత పసుపు వేసుకోవాలి. టేస్ట్ ఇట్లా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు ఒకటేలా కాకుండా ఇలా ఒకసారి నా కర్రీ కూడా వండి ట్రై చేసి చూడండి. ఇవి బాగా గోలాలండి మంచిగా. ఇవి బొడాకరకాయలు కూడా కలర్ రావాలి, అట్లా మంచిగా ఫ్రై ఫ్రై చేసుకోండి. ఇందులో నువ్వుల పొడి ఇట్లా కూడా వేసుకుంటారు, కానీ నేను నువ్వుల పొడి కూడా ఏమి వేయట్లేదండి. రుచికి సరిపడా ఇవి బాగా గోలిన తర్వాత రుచికి సరిపడా కారం, ఉప్పు, ఇవి మంచిగా మగ్గనివ్వాలి. వేసుకున్న తర్వాత ఒక రెండు ఒక ఐదు పది నిమిషాలన్నా గోలనియ్యండి. ముక్కలన్నీ నూనె పైకి తేలేదాకా మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై కావాలండి. ఫ్రై అయిన తర్వాతనే చింతపులుసు పోసుకోవాలి. చింతపులుసు పోసుకున్న తర్వాత మసలేటప్పుడు బెల్లం వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుందండి, స్వీట్నెస్ వస్తుంది చారు కూడా. ఎందుకంటే కాకరకాయ తిన్న ఫ్లే ఆ టేస్ట్ ఉండదండి ఇది, కానీ బాగుంటుంది టేస్ట్. బెల్లం వేసుకున్న తర్వాత నేను కొంచెం ధనియాల పొడి కూడా వేసుకున్నా. నేను బియ్యపిండి ఒక స్పూను వాటర్లో కలిపి పోసుకోవాలి. చిక్కగా ఉంటుందండి సూపు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది టేస్ట్.
ధనియాల పొడి ఇవి మసిలేటప్పుడు లాస్ట్కు బియ్యపిండి వాటర్ పోసుకోవాలి. అంతే అండి. కొంచెం చిక్కగా కాగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు కూడా ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ పెట్టండి. Thank you for watching అండి.